CPI(ML) liberation party ఆధ్వర్యంలో నందికొట్కూరు వినోద్ మిశ్రా కార్యాలయంలో జిల్లా కమిటీ, తాలూకా నాయకులతో, మండల కార్యదర్శులతో ముఖ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు CPI(ML) liberation పార్టీగా మరి ఈ మధ్యకాలంలో అనేక ఉద్యమాలను కూడా కొనసాగించాం. మరి ఏదైతే ఈరోజు ఉన్నటువంటి నందికొట్కూరులో దాదాపు మున్సిపల్ పట్టణంలో దాదాపు ఒక 400 మందికి ఇల్లు ప్రధానమంత్రి PMRY NTR గృహకల్పన కింద ఇల్లు మంజూరైనాయి. మరైతే ప్రభుత్వం ఏమో నిజంగా పేదవాళ్ళందరూ కూడా ఇల్లు లేని వాళ్ళందరూ కూడా ఇల్లు ఇవ్వాలని చెప్పేసి మరి ఆ రకంగా కూడా 2,50,000 రూపాయలు మరి మంజూరు చేసింది. మరి అయితే ఇక్కడ ఉన్నటువంటి దాదాపు పేదవాళ్ళందరూ కూడా SC, ST, BC, minority ఉన్నటువంటి పేదవాళ్లకు గృహాలు మంజూరు చేసింది. మరి ఇంతవరకు కూడా ముఖ్యమంత్రి గారు మరి స్వచ్ఛ చెప్తా ఉన్నారు, జిల్లా కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, పేదలకు తక్షణమే అనుబంధ సర్టిఫికేట్లు ఇవ్వాలని చెప్పేసి ఎంఆర్ఓ చెప్తా ఉన్నారు. అయినా ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ తహసీల్దార్ గారు శ్రీనివాసులు గారు ఈరోజు పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడానికి ఆయన సుముఖత చూపడం లేదు. మరి వాస్తవానికి చాలామంది ఎమ్మెల్యే గారు కూడా వినతిపత్రం ఇచ్చారు, ఎమ్మెల్యే గారు చెప్పారు. ఎమ్మెల్యే గారు చెప్పినా కూడా ఈరోజు ఆ రకంగా కూడా ఆయన పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చే పరిస్థితి లేకుండా ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. కారణం ఏంటంటే ఈరోజు మున్సిపాలిటీ పట్టణంలో మరి ఇళ్ల స్థలాలు రేటు విలువ ఎక్కువ పెరిగింది. మరి నిజంగా మీరు రిజిస్టర్ చేసుకుంటేనే నేను మీకు ఆ రకంగా కూడా పొజిషన్ ఇస్తానని చెప్తా ఉన్నారు. మరి వాస్తవంగా చట్టం ఏం చెప్తుంది? రిజిస్టర్ అయితే ఆ డాక్యుమెంట్స్ ఆ జిరాక్స్ పెడితే మరి ప్రభుత్వమే వాళ్ళకి ఇల్లు మంజూరు చేస్తూ ఉంది, కలర్ జిరాక్స్ ఆ రూపంలో ఇస్తే. మరి నిజంగా ఉన్నటువంటి అనుభవంలో చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకు అగ్రిమెంట్ ద్వారా కొంతమంది ఉన్నటువంటి పరిస్థితి, చాలామందికి కూడా ఇంటి పనులు ఉన్నాయి. వాటికి పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడానికి ఈరోజు ఎంఆర్ఓ వారు ముందుకు రావడం లేదు. అందుకొరకే CPI(ML) liberation పార్టీగా మేము రేపు తహసీల్దార్ కార్యాలయం ముందు 10 గంటలకు నందికొట్కూరు తహసీల్దార్ కార్యాలయం ధర్నా చేపడుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఇల్లు మంజూరైనటువంటి వాళ్ళందరూ కూడా పట్టణంలో 29 వార్డుల్లో కూడా చాలా మందికి ఇల్లు మంజూరైనాయి. అందరూ కూడా రేపు ఉదయం 10 గంటలకి ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తూ, నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, CPI(ML) liberation party జిల్లా కార్యదర్శి. నాతో పాటు ఈ కార్యక్రమంలో తాలూకా నాయకులు లింగాల శ్రీనివాసులు గారు, వేల్పుల ఏసన్న, ప్రసాద్, నారాయణ మరియు కాటెపోగు స్వామన్న, జూపాడు మండల కార్యదర్శి మరి నరసింహులు గారు, మరియు మహిళా సంఘం నాయకురాలు జిల్లా నాయకులు ఎస్బీబీ ముర్తుజాబి నాగేంద్రమ్మ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.